Hi everyone, welcome back to neethasetty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ ఏంటంటే గ్రీన్ టీ అనమాట. గ్రీన్ టీ అనేది చాలా మంది తాగుతారు, చాలా మంది ఇష్టపడరు అనమాట గ్రీన్ టీని. బట్ గ్రీన్ టీ కూడా మన వెయిట్ లాస్ కి చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో మనం హనీ వేసుకోవచ్చు. హనీ అను విత్ లెమన్ వేసుకొని తాగండి, కొంచెం గోరువెచ్చగానే తాగండి, మీరు నిజంగానే చాలా వెయిట్ లాస్ అవుతారనమాట. నేను కూడా ట్రై చేశాను. నేను ఇప్పుడు మీకు ఒక చిన్న కప్పు చూపిస్తున్నాను, కానీ అంతకుముందు నేను కొంచెం ఒక లోటా లోటా లాగా తాగేదాన్ని అనమాట. అలా తాగడం వల్ల నేను నిజంగా చాలా అంటే చాలా వెయిట్ లాస్ అయ్యాను. సో ఇది మన హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. మామూలుగా జనరల్ గా మనం కాఫీ టీలు తాగుతూ ఉంటాం కదా, ఆ కాఫీ టీలు తాగడం వల్ల ఏంటంటే కొన్ని రోజులకి మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది వస్తుంది. సో అది కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కానీ మనం కాఫీ టీలు కానీ తాగామంటే అది ఇంకా చాలా ఎక్కువైపోతుంది అనమాట. నేను రెగ్యులర్ గా అస్సలు తాగను. ఫ్రెండ్స్ కనుక తాగాలి అని బలవంతం చేస్తే తాగుతాను. సో అలాగా ఒకసారి ఏమైందంటే రెగ్యులర్ గా రోజు తాగటం వల్ల నాకు బాగా గ్యాస్ ప్రాబ్లం వచ్చిందనమాట. వస్తే నేను హోమియో డాక్టర్ దగ్గరికే వెళ్తాను. ఎప్పుడు వెళ్ళినా కూడా హోమియో డాక్టర్ కాఫీ టీలు కంప్లీట్ గా బంద్ చేయమన్నాడు అనమాట. సో నేను అది ఎప్పుడైతే ఆపేసానో అప్పటి నుంచి నాకు మళ్ళీ ఫ్రీ అయిపోయింది, గ్యాస్ ప్రాబ్లం అనేది ఏం లేదనమాట. సో నేను మీ అందరికీ ఏం చెప్తున్నానంటే కొంచెమైనా కొద్దిగైనా గ్యాస్ ప్రాబ్లం ఉంది అని అనిపిస్తే మీరందరూ కూడా కంప్లీట్ గా కాఫీ టీని